వయసులో చిన్నవాడైనా ఆకివీడు తెలుగుదేశంలో కురువృద్ధుడైన మోటుపల్లి రాంప్రసాద్ మా ప్రసాద్ గారికి, వేదికను అలంకరించిన చాలామంది ఉన్నారు. అన్ని పేర్లు తెలిసినప్పటికీ సమయాభావం, అందరికీ కూడా నా హృదయం ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మన వెంకట్రావు గారు, గౌరలక్ష్మి అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా వాళ్ళ టీం మొత్తం పదిహేను మంది ఈరోజు ఇంత భారీ స్థాయిలో ప్రమాణ స్వీకారం చేయటం నేను ఎప్పుడు చూడలా. ఆకివీడు మొత్తం జామ్ అయిపోయింది. మరి అది మరి వెంకట్రావు గారి స్టామినా తెలియజేస్తుంది. వాళ్ళ నాయకత్వంలో గతంలో మార్కెట్ యార్డ్ రుసు కలెక్ట్ చేసిన రుసుముతో మనం చాలా డెవలప్మెంట్, రోడ్లు డెవలప్మెంట్ అన్నీ చేసేవాళ్ళు. గత ప్రభుత్వంలో అదంతా మరి ప్రభుత్వమే ఫోన్ చేసింది, కానీ స్థానికంగా వాడుకోవడానికి లేకుండా అయింది. ఎలాగ మళ్ళా తిరిగి ఆ నిధుల్ని చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలు మన రోడ్లు ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేది ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళి ప్రయత్నాలు మళ్ళీ మొదలు పెడదాం. ఇంకా గతంలో ధాన్యం అంతా ఇక్కడికే రావడం, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళటం అనేది జరగట్లేదు. కాబట్టి ఈ మార్కెట్ యార్డ్ స్థలాన్ని కూడా ఎంత బాగా అంటే ప్రజలకు ఉపయోగపడాలి, యార్డు కూడా నిధులు సమకూరే విధంగా ఏం చేయాలి అనే దాని మీద కూడా ఒక సమగ్రంగా అందరితో కలిసి కూర్చుని, అన్ని పార్టీల మనుషులతో కూడా కూర్చుని ఒక చక్కటి ప్రణాళికతో ఆకివీడు మరి గతంలో ఎవరు ఆఫీసర్లు రమ్మన్నా కూడా ఇక్కడికి పెద్దగా వచ్చేవారు కాదు. ఆకివీడులో దొంగలు ఉన్నారు, ఇంకా ఆకివీడులో కొంచెం రౌడీయిజం కూడా ఉంటుంది అనే విధంగా మాట్లాడుకునేవారు. కానీ ఈ ఒక సంవత్సరంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ అనుకున్న స్థాయిలో ముందుకు వెళ్తున్నాం. రాబోయే రెండు సంవత్సరాల్లో చిన్న మున్సిపాలిటీల్లో అత్యుత్తమ మున్సిపాలిటీగా ఆకివీడుని తీర్చిదిద్దాలి అనేది నా ఆకాంక్ష.